చిన్న చిలక చేసిన పెద్ద సాహసం.
అనగనగా ఒక అడవిలో ఒక చిలక మరియు ఒక తెల్లని ఆవు ఉండేవి. ఆ అడవికి పక్కనే ఒక పెద్ద నది ఉండేది. చిలుక పేరు సుమతి. అది బాగా తెలివైనది, మాట్లాడగలదు. ఆవు పేరు కమల. అది చాలా అమాయకంగా నెమ్మదిగా ఉండేది. ప్రతిరోజు సుమతి చిలక కమలను కలవడానికి వెళ్ళేది. కమల నది ఒడ్డున గడ్డి మేస్తూ ఉండేది. ఒకరోజు సుమతి చిలుక ఎగిరివచ్చి, కమల కమల, అడవిలో విచిత్రంగా ఏదో జరుగుతుంది. పులి, సింహం కూడా భయపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండు అని చెప్తుంది. సుమతి చిలుక, నాకేం భయం లేదు. నేను శాకాహారిని. ఎవరికీ హాని చేయను. నన్ను ఎవరు ఏం చేస్తారు అని అంటుంది కమల చాలా అమాయకంగా. సుమతి చిలుక నవ్వి ఇలా అంటుంది, కమల, మంచి వాళ్ళకు కూడా ప్రమాదం వస్తుంది. అడవిలో నిన్నటి రాత్రి నుంచి ఒక క్రూరమైన ఎలుగుబంటి తిరుగుతోంది. అది మామూలుగా ఎలుగుబంటి కాదు. చాలా బలంగా, కోపిష్టిగా ఉంటుంది. నువ్వు ఒంటరిగా నది దగ్గర ఉండడం మంచిది కాదు అని హెచ్చరిస్తుంది. కమల చిలక మాటలు పట్టించుకోదు. నిన్ను భయపెట్టడానికి ఎవరో ఏదో చెప్తే దాన్ని నువ్వు నిజం అనుకున్నావు. నేను ఆ మాటలను పట్టించుకోను. నేను ఇక్కడే ఉంటాను అని గడ్డి తినడం కొనసాగిస్తుంది. సుమతి చిలక ఇంకా బలవంతం చేయకుండా, సరే కమల, నువ్వు నదికి అవతల వైపు ఉన్న పొదల్లో దాక్కుంటే మంచిది. నేను పైనుంచి చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం అయింది. కమల నెమ్మదిగా నది వైపు వెళ్తుండగా సుమతి చిలుక చెప్పినట్లుగానే ఆ క్రూరమైన ఎలుగుబంటి అటువైపు నడుచుకుంటూ వస్తుంది. దాన్ని చూసిన కమల భయంతో వణికిపోతుంది. పరిగెత్తడానికి కూడా దాని కాళ్ళు సహకరించవు. అంతలో ఆకాశంలోంచి సుమతి చిలక గట్టిగా అరుస్తూ, కమల ఇటు చూడు అని వేగంగా ఎగిరివచ్చి ఎలుగుబంటి తలపై తన ముక్కుతో గట్టిగా పొడుస్తుంది. ఎలుగుబంటి ఉలిక్కిపడి నొప్పికి ఆకాశం వైపు చూస్తుంది. మరోసారి రామచిలుక దాడి చేసేసరికి ఎలుగుబంటికి బాగా కోపం కట్టలు తెంచుకొని వస్తుంది. అది ఆవును వదిలి చిలుకను పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇక ఇదే మంచి అవకాశం అనుకున్న కమల తన శక్తిని కూడదీసుకొని వేగంగా పక్కనే ఉన్న పొదల్లోకి పరిగెత్తి దాక్కుంటుంది. సుమతి చిలుక చురుకుగా ఆకాశంలో తిరుగుతూ అటూ ఇటూ ఎగురుతూ ఎలుగుబంటుకు బాగా విసుగు తెప్పిస్తుంది. చివరకు విసుగు చెందిన ఎలుగుబంటి అక్కడ నుండి వెళ్ళిపోతుంది.
ఎలుగుబంటి వెళ్ళిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత సుమతి చిలుక కిందకు వచ్చి పొదల్లో ఉన్న కమలతో, ఇప్పుడు సురక్షితం కమల అని చెప్తుంది. అందుకే చెప్తున్నా, మనల్ని ప్రేమించే వాళ్ళు, మన మంచి కోరే వాళ్ళు చెప్పే మాటలను వినాలి అని అంటుంది. కమల కన్నీటితో, సుమతి, నువ్వు నన్ను కాపాడావు. నేను ఎంత అమాయకురాలిని, నీ తెలివైన మాటలను నమ్మకుండా ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాను. ప్రతి సమస్యకు భయంతో పారిపోవడం కంటే తెలివితో ఎదుర్కోవాలి అని నీ వల్లే నేర్చుకున్నాను. చాలా thanks మిత్రమా అని కృతజ్ఞతతో చెప్తుంది. అప్పటినుంచి కమల రామచిలుక మాట వింటూ జాగ్రత్తగా ఉండేది. ఆ రెండు ఆ అడవిలో సంతోషంగా జీవించేవి. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఇతరుల మంచి మాటలను వినడం, ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండడం మరియు తెలివిగా ఆలోచించడం మనల్ని ప్రమాదాల నుంచి కాపాడుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి.